మీలో ఎంతమందికి రొయ్యలు ఫ్రై అంటే ఇష్టం చెప్పండి. దీంతో చింతపండు చారు ఉంటే సూపర్ ఉంటుంది. ముందుగా ఒక పదిహేను రొయ్యలు తీసుకుని ఒక స్పూన్ ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకుని బాగా కలపాలి. ముక్కలకి కారం ఉప్పు బాగా పట్టేలా కలపాలండి. ఇప్పుడు కలిపేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లోకి త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఈ రొయ్యల్ని ఒకటి ఒకటి ఇట్లా పెట్టుకోవాలండి. ఈ రొయ్యలు వచ్చేసి మా తమ్ముళ్ళు ఇద్దరు ఇచ్చి పంపించారండి మాకు. వాళ్ళు పట్టుబడికి వెళ్ళారు. సో మా నాన్న వెళ్తే మా నాన్నతో ఇచ్చి పంపించారనమాట. సూపర్ ఉన్నాయి టేస్ట్ అయితే. దీంతో చింతపండు చారు బెస్ట్ కాంబినేషన్ అండి. ఒక రొయ్య పెట్టుకుని అన్నం మొత్తం తినేయొచ్చు అనమాట, అంత బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి రెండు కాంబినేషను. చూసారా, ఇట్లా బాగా వేగనివ్వాలండి. నాకైతే కరకరలాడేలా చాలా ఇష్టం. ఇట్లా సెమీ సాఫ్ట్గా ఉన్నాయి. సింపుల్గా ప్రాన్స్ దమ్ బిర్యానీ ఎట్లా చేసుకోవాలో వీడియో కింద లింక్ అయితే ఇస్తాను. ఒకసారి ఆ వీడియో కూడా చెక్అవుట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe for my channel.